ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఫిబ్రవరి ఒకటో తారీఖు లోపు ఈ ఒక్క పని చేయకపోయినట్లయితే మీ యొక్క రేషన్ కార్డు అయితే రద్దు అవబోతుంది. అయితే ఏంటి ఆ పని, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే రేషన్ కార్డులు ఈ కేవైసీ జనవరి ముప్పై ఒకటిలోపు చేయించుకోవాలని పౌర సరఫరాల అధికారులు తెలియజేశారు. రేషన్ కార్డు ఆహార భద్రతా కార్డులో పేరు ఉన్న ప్రతి సభ్యుడు, అంటే మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క ప్రక్రియని అయితే పూర్తి చేసుకోవాలి. సమీప రేషన్ డీలర్ వద్ద మాత్రమే ఈ యొక్క పాస్ మిషన్ ద్వారా వేలిముద్రలు ఇవ్వాలి అనేది తెలియజేశారు. అంటే మీ యొక్క ఎవరైతే రేషన్ డీలర్ ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి మీరు యొక్క ఈ కేవైసీని అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. అంతేకాదండి, ఈ యొక్క ఈ కేవైసీ పూర్తి అవ్వాలంటే ముందు మీ యొక్క ఆధార్ కార్డు ఈ కేవైసీ పూర్తి అయ్యిందో లేదో చూసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డులో మీ యొక్క వెరి వెరిఫికేషన్ అంటే మీ యొక్క ఆధార్ కార్డు అప్డేట్ అయ్యి ఉన్నట్లయితే మీకు వెంటనే అయితే ఈ ప్రక్రియ పూర్తవుతుంది. లేదంటే మీ దగ్గరలోని ఆధార్ అప్డేట్ సెంటర్కి వెళ్ళి ముందు ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకొని దాని తర్వాత ఈ యొక్క రేషన్ కార్డు అయితే అప్డేట్ చేసుకోండి. జనవరి ముప్పై ఒకటి లోపు అయితే చేసుకోండి ప్రతి ఒక్కరు, లేదంటే రేషన్ కార్డు అయితే రద్దు అయ్యే అవకాశం ఉంది.